Breaking చూస్తున్నాం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన నేడు ఏపీ కేబినెట్ సమావేశం కానుంది. సిఆర్డీ ఆమోదించిన ఇరవై మూడు అంశాలకు సంబంధించి కేబినెట్ చర్చించనుంది. కాకినాడ పోర్టు అంశంపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ కనిపిస్తుంది. సోషల్ మీడియా వేధింపుల కేసులు, భవిష్యత్ కార్యాచరణలపై మంత్రివర్గం చర్చించనుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, ఈ రోజు సీఎం కేబినెట్ లో ఎలాంటి విషయాలు చర్చించబోతున్నారు? అదేవిధంగా పోర్టు విషయంలో కూడా కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ఈరోజు ఏపీ కేబినెట్ కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమావేశం జరగబోతోంది. ఇందుకు సంబంధించినటువంటి ఎజెండాలు కూడా సిద్ధమయ్యాయి. ప్రధానంగా ఇటీవల కాలంలో సిఆర్డీ ఆమోదించినటువంటి ఇరవై మూడు అంశాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఎజెండాలకి కేబినెట్ ఆమోదం తెలపబోతుంది. ఇక కాకినాడ పోర్టుకు సంబంధించినటువంటి అంశం పైన ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాకినాడ పోర్టును కేంద్రంగా చేసుకుని జరుగుతున్నటువంటి కార్యకలాపాలకు సంబంధించి మా రేషన్ బియ్యం మాఫియాకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా జరిగినటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా పెద్ద ఎత్తున చర్చకు వచ్చినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం తీవ్రస్థాయిలో వివాదాస్పదంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందుకు సంబంధించి జరుగుతున్నటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా కేబినెట్ లో చర్చకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ వీటితో పాటుగా మరికొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా ముందుకు వచ్చేటువంటి అంశం కనిపిస్తుంది. పలు ప్రాజెక్టులకు సంబంధించి టెండర్లు, డిపిఆర్లకు సంబంధించినటువంటి చర్చ కూడా వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక సోషల్ మీడియాను వేదికగా చేసుకుని సోషల్ మీడియా వేధింపులకు సంబంధించినటువంటి కేసులు కూడా వచ్చేటువంటి చర్చకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. భవిష్యత్ కార్యాచరణ పైన కూడా చర్చించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీటితో పాటు మరికొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా చర్చకు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశం తర్వాత జరిగేటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల పైన కూడా చర్చకు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పొలిటికల్ గా జరిగేటువంటి ఎజెండాలకు సంబంధించినటువంటి వ్యవహారాల పైన కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చకు వచ్చేటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది.
Right Harish, thank you.